ఈ రోజున అరటి రైతులంతా కలెక్టరేట్ దగ్గరికి వచ్చారు. ఏ అత్యాశతో రాలే, వాళ్ళ ఆకలి బాధలు వాళ్ళ ఆకలి బాధలు అట్లాగే పంట నష్టపోయిన కడుపు బాధ. రెండు రూపాయలకి అరటికాయలు కిలో అంటే ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోవాలా. ఈ ప్రభుత్వానికి ఎంత సిగ్గుపడాలో అర్థం చేసుకోవాలా. అసలుకి ఏంటి రైతు రెండు కిలోలా? బయట మార్కెట్లో నలభై యాభై అరవై డెబ్బై దాకా పోతా ఉంది. ఏడు వేలకు కొంటాం, పదివేలకు కొంటామని ప్రభుత్వ అధికారులు మాట్లాడతారు. ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా చెప్పినప్పుడు ఇచ్చిన పాపాన పోలే, ఒక్క రూపాయి ఇయ్యలే, కొనలే. పైగా ఆఖరికి మేము మాట్లాడలేము, పేపర్ ఎవరు పంపిస్తారు ఇల్లు? అర్జెంటుగా విజయవాడ పరిగెత్తుకుపోయి లెక్క తీసుకొని రావాలా, లెక్క తెచ్చి రైతులకి ఇవ్వాలా. ఇవన్నీ ఏమి లేవు. మాటల గురించి మాటలు మాట్లాడతారు. మా డిమాండ్ ఒకటే, అరటిని ప్రభుత్వమే కొనుక్కోవాలా పదివేలకి టన్నుకి, నష్టపరిహారంగా ఎకరాకి యాభై వేలు ఇవ్వాలా. అట్లాగే రైతులకు ధర దెబ్బతినకుండా దెబ్బతినకుండా పదివేల రూపాయలతో వాళ్ళు కొనాలా. ఖచ్చితంగా ఎకరాకి యాభై వేల రూపాయలు నష్టపరిహారం పని డిమాండ్ చేస్తాం. అన్ని అట్లే ఉన్నాయి. ఎందుకంటే అరటి తీసుకున్నాం, అవసరం వచ్చిన రోజున మొక్కజొన్న కూడా తెచ్చి పోస్తాం, మొక్కజొన్న కూడా పోస్తాం, పోయకుండా మొదలుపెట్టాం. కనుక అన్ని నాశనం అయిపోయినాయి, రేట్లు లేవు, ప్రభుత్వం పట్టించుకోవడంలే. ముందు చంద్రబాబు నాయుడు యొక్క మైండ్ సెట్ మారాలి, సీఎం గారిది రైతు వ్యతిరేక మైండ్ సెట్ మారాలి. రైతుకు చెప్పడం వృధా అనే విషయం మాట్లాడాలి, ఆయన మానే మానేయాలి. వ్యవసాయం దండగని మానేస్తే అప్పుడు లూలు వాళ్ళకి ఇచ్చేట్లు వీళ్ళకి కూడా ఇన్సెంటివ్ ఇచ్చి బయటపడతారని అనుకుంటా ఉన్నాను.
ఇన్పుట్ సబ్సిడీ కూడా గతంలో కూడా ఏమి ఇవ్వలేదు సార్.
ఇన్పుట్ సబ్సిడీ లేదు, మూడేళ్ళుగా ఇన్సూరెన్స్ లేదు, అసలు రైతు అంటే అజెండా లేడు. కనుక రైతు అజెండా ఉండమని కోరుతా ఉన్నాను.
రైతులు అరటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు కొండ పొలాల్లో అరటి చెట్లను నరికివేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వము రైతుల సమస్యలను పట్టించుకోకుండా ఏం చేస్తా ఉంది, నిద్రపోతుందా అని మేము అడుగుతున్నాం ఈ సందర్భంగా. రైతులు పురుగు మందులు తెచ్చుకొని కుటుంబం అంతా చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు సార్, మీరు రైతుల సమస్యలను పట్టించుకోండి. పవన్ కళ్యాణ్ సార్, మీరు రైతుల సమస్యలు పట్టించుకొని ఈ రైతులకు గిట్టుబాటు ధర కల్పించకపోతే రైతుల మరణాలు పెరుగుతాయి సార్. ఆ ఆ రోజు మీకు చాలా మరి రాష్ట్రం అంతా కూడా తిరగబడడానికి సిద్ధంగా ఉంటుంది సార్. ఆ సమస్య రాకనే మీరు రైతులను ఆదుకొని రైతులకి వెంటనే గిట్టుబాటు ధర కల్పించి అరటి పంట గాని, మొక్కజొన్న గాని, చీనీ గాని ప్రతి పంటకి గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం సార్. లేదంటే రైతులు ప్రతి పొలంలో కూడా అరటి చెట్టు కొట్టేస్తే అసలు అరటి పంట తినడానికి కూడా దొరకదు సార్, ఆ రోజు వస్తుంది. కాబట్టి వెంటనే మీరు స్పందించి రైతుల సమస్యల్ని ఆదుకొని వారికి వెంటనే గిట్టుబాటు ధర కల్పించాలని ఈ సందర్భంగా మేమందరూ కోరుకుంటున్నాం సార్.
తొమ్మిది ఎకరాలు తొమ్మిది ఎకరాల అరటి తోట వేసడం జరిగింది. ఇదే లీలారెడ్డి పల్లెలో శ్రీనివాసరెడ్డి ఈ రోజు వీటికి వస్తున్న కారణము రైతులు బంధువు సింగనమల నియోజకవర్గ శైలజానాథ్ ఆధ్వర్యంలో ఆ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు రైతుల యొక్క సదస్సు జరుగుతూ ఉంటే ఈ ధర్నా కూటమి ప్రభుత్వం ఈ రోజు కూటమి ప్రభుత్వం రెండు రూపాయలు కిలో కాకుండా చేసి ఈ రోజు ఆత్మహత్య రైతులు చేసుకుంటా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వానికి మెడలు వంచాలంటే మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్ప వీళ్ళకి చేసే సిగ్గుసేటు అనేది ఒక ప్రభుత్వం చెప్తా ఉంది. అదే కాకుండా ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే అనంతపురం జిల్లా కరువు ప్రాంతమైన జిల్లా, అనంతపురం జిల్లా మొట్టమొదటి జిల్లా ఈ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ రాష్ట్రంలో చేయంటే ఈ జిల్లాలో ఏ గిట్టుబాటు ధర లేకుండా అంటే కరువు జిల్లాలో అనంతపురం జిల్లాను ఆదుకోవాలని ఈ గవర్నమెంట్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ
అన్నా, దాదాపు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతుల కష్టాలు విన్న పాపాన పోలేదు. దాదాపు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అదే అరటి పంట ఇరవై వేల రూపాయలు టన్ను నడుస్తా ఉన్నది. కానీ ఈ రోజు రెండు వేల రూపాయలు పోయే పాపాన కూడా లేదు. ఇప్పుడు ఇంకొకటి దాదాపు మొక్కజొన్న పంట చూస్తే రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల వందలు నడుస్తే పంట ఇప్పుడు ఈ రోజు క్వింటా వచ్చేసి పద్నాలుగు వందల పది వందలు నడుస్తుంది. దీనికంతా కేవలం కూటమి ప్రభుత్వం ప్రభుత్వ వైఫల్యమే కారణము. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని, నిద్ర మేల్కొని ఈ రైతుల కష్టాలు తెలుసుకొని ఇక క్రాప్ ఇన్సూరెన్స్, ఇన్పుట్ డ్యామేజ్లు ఇవన్నీ ఇవ్వాలి కోరుతున్నాము. ఇప్పటికైనా రైతులు ఆదుకోవాలని తెలుస్తున్నాము. రైతు సంఘ అధ్యక్షుడు ఉన్నాడు, అన్నదాత మాట్లాడుతున్నాడు.
బుద్ధి చెప్తా ఉన్నాం. రైతులు కూడా అనేక కార్యకర్తలు జనాలు కూడా దండోపదండాలు చేసి ఈ గవర్నమెంట్ కి ప్రతినిర్ణయంగా చేస్తామని చెప్తున్న ఈ సభాముఖంగా.
రైతు బాగా అధ్యక్ష మండల అధ్యక్షుడిని దుమ్మారి భయపెట్టి ఇప్పుడు అరటి రైతులకు చాలా ఇబ్బందిగా ఉన్నారు. ఒక మన కంపెనీ కుమ్మక్కయ్యి ఒక అరటి పంటగా టమాటా, మొక్కజొన్న అన్ని నష్టపోయాలు ఉన్నారు. ఈ క్రూరు ప్రభుత్వం వచ్చామంటే అన్ని నష్టాల్లో ఉన్నారు. ఇంతకుముందు వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే ఇరవై ఏడు వేలు అరటి పంట అని ఇప్పుడు రెండు వేలు అడిగే వాళ్ళు కూడా లేరు. కొంతమంది గొర్రెలకు నూకుతారు, రైతులంతా నూకేస్తారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం దిగొచ్చి రైతులకు ఆదుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. మొక్కజొన్న కాదు, అరటి పంట మొత్తం ప్రతి ఒక్కటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని నష్టమే. అదొకటి.
పల్లి గ్రామం, నేను ప్రజెంట్ సర్పంచ్ నేలకుంటపల్లి. ముఖ్యంగా చెప్పాలంటే రెండు సంవత్సరాల కిందట, మూడు సంవత్సరాల కిందట అయినా కానీ కరోనాలో ఇరవై ఐదు వేలు టన్ను ఉండేటి అరటి పండ్లు ఇప్పుడు పశువులు తినే కూడా పనికి రాకుండా కొనుక్కోకుండా ఈ ప్రభుత్వము చాలా దారుణంగా, చాలా అన్యాయంగా ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర కనీసం ఇరవై ఐదు టన్నులు అరటి పండ్లు తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తున్నాము. కావున ప్రతి ఒక్క రైతు కుటుంబాన్ని అరటి పంటను ఆదుకోవాలని నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాము.